హాయ్ హలో ఎవ్రీవన్, ఇవాళ మనం దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. Please subscribe to my channel Shahin sweet home. First మనం హాఫ్ కిలో దొండకాయలు తీసుకొని సన్నని స్ప్లిట్స్ లాగా చేసుకోవాలి పొడవుగా. దొండకాయల్లో మనం salt యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ salt అనేది పట్టిద్ది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కారం కారం మనకు బాగానే పట్టిద్ది. ఒక one and half spoon yeah two spoons అంతవరకు మనకు టేస్ట్కి తగ్గట్టు మనం ఎంత తింటామో అంత చూసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి besan, ఒక త్రీ టేబుల్ స్పూన్ conflour అనేది పట్టిద్ది. మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వాటర్ వేయకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అవసరం రాదు, చూసుకుంటూ మనకు కలుపుకోవాలి. ఈ దీంట్లో ఉన్న నీళ్ళే మనకి సరిపోతాయి. ఇప్పుడు చూడండి, మసాలా మొత్తం వేసుకున్నాం కదా, అన్ని ముక్కలకి పట్టేటట్టు బాగా బాగా కలుపుకోవాలి. ఒక్క పీస్ కూడా మిస్ అవ్వకూడదు. మసాలా మొత్తం మనం వేసుకున్న మసాలా మొత్తం పసుపు, కారం, ఇంకా salt, ధనియాల పొడి, besan, ఇంకా conflour వేసుకున్నాం కదా, అది మొత్తం మనం మసాలా మొత్తం పట్టాలి. ఒక్క పీస్ కూడా వదిలిపెట్టకూడదు. అవసరం అనుకుంటే ఒక టూ టూ డ్రాప్స్ వాటర్ వేసుకోవాలి, లేకపోతే అవసరం పట్టదు. ఇప్పుడు చూడండి, మనము ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం పకోడీ అయితే ఎలా అయితే వేసుకుంటామో అలాగే సేమ్ మనం ఈ దొండకాయలు అనేవి కూడా వేసుకోవాలి. దొండకాయలు వేసుకున్న తర్వాత దాంట్లోకి బాగా గోల్డెన్ రెడ్ వచ్చేంత వరకు బాగా కలపాలి. కొంచెం స్లో ఫ్లేమ్ మీదే పెట్టి తీయాలి. ఇప్పుడు చూడండి, పల్లీలు, జీడిపప్పు పల్లీలు జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఎండుమిరపకాయలు, ఇవి మనకి తాలింపుకు అవసరం అవుతాయి. నెక్స్ట్ చాట్ మసాలా, ఇంకా జీరా పౌడర్. ఇప్పుడు చూడండి, మనం ఒక జల్ జిల్ గరిటె తీసుకొని దాంట్లోకి అన్నీ వేసుకోవాలి. మనం ఏమేమి తీసుకున్నామో పల్లీలు, నెక్స్ట్ ఇంకా జీడిపప్పు కూడా దాంట్లోకి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత అది కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు, ఎక్కువ రెడ్ కాకూడదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని, కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లోకి ఇంకా వెళ్తుంది మనం పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉన్నాయి కదా, అవి కూడా దాంట్లోకి వేసేయాలి. వేసిన తర్వాత మొత్తం రెడ్గా అవ్వాలి. తాలింపు అనేది కొంచెం ఇదైన తర్వాత తీసి మనం దొండకాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన ప్లేట్లోకి, అది దాంట్లోకి వేసేయాలి. దొండకాయ ఫ్రైలోకి వేసిన తర్వాత అది మొత్తం బాగా కలపాలి. ఇంకా లాస్ట్లో మనం దాంట్లోకి చాట్ మసాలా ఇంకా జీరా పౌడర్ తీసుకున్నాం కదా, ఆ రెండింటి మిక్చర్ చాట్ మసాలా కొంచెం తీసుకోవాలి. జీరా పౌడర్ అనేది కొంచెం దానికంటే డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మొత్తం కలిపితే hotel style donda sixty five ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకున్నాను చూడండి. Please like, share and comment and thanks for watching. Please subscribe Shahin sweet.